పాతాళంలో స్వయంభుగా వెలిసిన వినాయక స్వామి. ఈ వినాయక స్వామిని నిత్యం చుట్టుకొని ఉండే నాగేంద్రుడు. గర్భగుడిలోకి వెళ్ళాలంటే పూజారి అయినా గంట మోగించే లోపలికి వెళ్ళాలి. కాణిపాకంలో స్వయంభూగా వెలిసిన పాతాళ వినాయక స్వామి టెంపుల్ ఒకటి ఉంది. అది చాలా మందికి తెలియదు. అది kanipakam నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడికి ఎటువంటి రోడ్డు మార్గం కూడా లేదు. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే kanipakam నుండి స్వయంభూ పాతాళ వినాయక స్వామి అని గూగుల్ మ్యాప్ చేస్తే మిమ్మల్ని డైరెక్ట్ గుడి దగ్గర తీసుకెళ్ళిద్ది. ఈ గుడి దగ్గర ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఈ గుడికి ముందు భాగాన ఒక పుట్ట ఉండిద్ది. ఆ పుట్టలో నాగేంద్రుడు ప్రతిరోజు ఇక్కడ గర్భగుడిలో ఉన్న వినాయకుడిని చుట్టుకొని ఉంటాడంట. అక్కడున్న పూజారులు కూడా లోపలికి వెళ్తానికి చాలా భయపడతారు. లోపలికి వెళ్ళే ముందు గంట మోగించి లోపలికి వెళ్తారు. అలా గంట మోగించి లోపలికి వెళ్ళేటప్పుడు నాగేంద్రుడు విగ్రహం దగ్గర నుండి పుట్టలోకి ఒక సొరంగ మార్గం ఉంది. ఆ సొరంగ మార్గం ద్వారా పుట్టలోకి వెళ్ళిపోతాడు. కాణిపాకంలో పాతాళంలో స్వయంభూగా వెలిసిన వినాయక స్వామి టెంపుల్ ఒకటి ఉంది. ఇప్పుడు మనం అక్కడికే వచ్చాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే కాణిపాకంలో ఉన్న పాతాళ వినాయకుని టెంపుల్. అసలు ఈ పాతాళ వినాయక స్వామి టెంపుల్ స్థల పురాణం ఏంటంటే 15/9/1996న రామచంద్రయ్య అనే ఒక కళాకారుడికి వినాయకుడు కల్లో కనిపించి తను పాదగిరికి తూర్పు భాగాన గోపాలకృష్ణపురం అనే ప్రాంతంలో తను జన్మించి కొన్ని వేల సంవత్సరాలు అయిందని తనను బయట తీసి ప్రజలకు చూపించమని రామచంద్రయ్య చెప్పి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత రోజు అంటే 16/9/1996న రామచంద్రయ్య కొంతమంది పెద్దలు కలిసి పాదగిరికి తూర్పు భాగాన ఉన్న గోపాలకృష్ణపురం అనే ప్రాంతం మొత్తం వెతికి చూశారు. ఎక్కడా వినాయకుడు ఉన్నట్టు ఆనవాళ్ళు లేవు. సో అక్కడ నుండి వెళ్ళిపోయారు. అదే రోజు నైటు మళ్ళీ రామచంద్రయ్యకి వినాయకుడు కల్లోకి వచ్చి తను ఒక బండరాయి మధ్యలో అక్షయ పాత్ర లాంటి ప్రదేశంలో ఉన్నానని చెప్పేసి చెప్పాడు. 17/9/1996న రామచంద్రయ్య కొంతమంది ఊరి పెద్దలు కలిసి మళ్ళీ గోపాలకృష్ణపురం వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత ఒక బండరాయి మధ్యలో ఒక గొయ్యి లాంటి ఆకారం ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత రామచంద్రయ్య సోతపై పడిపోయాడు. అప్పుడు ఊరి పెద్దలందరూ అక్కడ కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి ఇక్కడే వినాయకుడు ఉన్నాడని చెప్పేసి అక్కడున్న నీటిని తోడేశారు. అలా తోడేసిన తర్వాత ఆ అక్షయ పాత్రలు అంటే ఆ ప్రదేశంలో శివలింగ ఆకారంలో వినాయకుడు దర్శనమిచ్చాడు. ఆ శివలింగ ఆకారంలో ఉన్న వినాయకుడు రోజు రోజుకి పెరుగుతూ వినాయక స్వామిగా మారాడు. అప్పటి నుండి ఇక్కడ గుళ్ళో పూజలన్నీ జరుగుతున్నాయి. రామచంద్రయ్యకి వినాయకుడు కల్లోకి వచ్చి చెప్పిన ఈ బండరాయి ఇదే. ఈ బండరాయి మధ్యలోనే అక్షయ పాత్ర ఆకారంలో ఉన్న ప్రదేశంలోనే వినాయకుడు ఉద్భవించాడు. సో ఆ ప్రదేశంలోనే ఈ గుడి నిర్మించారు. ఇప్పుడు గుడి లోపలికైతే వెళ్దాం. చూస్తున్నారు కదా ఈ గుడి నిర్మాణం ఎలా ఉందనేది.
ఈ గుడికి ముందు వైపు కాకుండా దక్షిణ వైపున ధ్వజస్తంభాన్ని నిర్మించారు. సో దక్షిణ వైపు నుండి మనం గుడి లోపలికి అయితే వెళ్ళాలి. పాతాళంలో స్వయంభుగా వెలిసిన వినాయక స్వామిని ఒకసారి చూడండి. వినాయక స్వామి కాణిపాకంలో ఎలా ఉంటారో సేమ్ అలాగే ఉన్నారు కదా. ఈ వినాయక స్వామి రోజు రోజు పెరుగుతూ ఉంటాడంట. ఈ వినాయక స్వామి మొదట ఉద్భవించినప్పుడు శివలింగ ఆకారంలో ఉన్నారు. ఆ తర్వాత వినాయకుడి ఆకారంలో మారారు. ఈ విగ్రహానికి ముందు భాగాన ఒక పుట్ట ఉండిద్ది. పుట్టలో నుండి ఈ గర్భగుడిలో ఉన్న వినాయక స్వామి దగ్గరికి ఒక సొరంగ మార్గం ఉంది. ఆ సొరంగ మార్గం ద్వారా నాగేంద్రుడు వచ్చి వినాయకుని చుట్టుకొని ఉంటాడంట. అక్కడున్న పూజారులు కూడా లోపలికి వెళ్ళాలంటే కొంచెం కంగారు పడతారు. లోపలికి వెళ్ళే ముందు గంట మోగించి అప్పుడు లోపలికి వెళ్తారు. కానీ అక్కడున్న నాగేంద్రుడు ఇప్పుడు దాకా ఎవరికి ఎటువంటి హాని చేయలేదంట. ప్రతి శుక్రవారం అలాగే శుభదినాలు ఉంటాయి కదా, ఆ రోజుల్లో ఇక్కడ ఉన్న నాగేంద్రుడు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటాడంట. వినాయకుడి దగ్గరికి నాగేంద్రుడు వచ్చే సొరంగ మార్గం ఇది. చూడండి, ఇక్కడ నుండి నాగేంద్రుడు వచ్చి వినాయకుడి దగ్గర ఉంటాడు. ఈ పాతాళ వినాయక స్వామి టెంపుల్కి పక్కన అమ్మవారి గుడి ఉంటుంది. ఈ అమ్మవారి గుడికి ఆపోజిట్లోనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఈ పాతాళ వినాయకుని చుట్టుకొని ఉండే నాగేంద్రుని పుట్ట దగ్గరికి అయితే వచ్చాం. ఈ పుట్ట నుండి ఆ గుడిలోకి సొరంగ మార్గం ఉంది. ఈ పుట్టలోని నాగేంద్రుడు అక్కడ గర్భగుడిలో ఉన్న వినాయకుడిని డైలీ చుట్టుకొని ఉంటాడంట. ఇక్కడ ఉన్న పుట్టకి ముందు భాగాన నాగదేవత గుడి కూడా నిర్మించారు. ఎవరైనా పిల్లలు లేకపోయినా, పెళ్లి కాకపోయినా, ఏదైనా దోషాలు ఉన్నా ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే తొందరగా తొలుగుతాయి అని చెప్పేసి భక్తులు నమ్ముతారు. ఇది చాలామంది తెలియదు కాబట్టి ఇక్కడికి ఎక్కువ మంది భక్తులు రారు. ఒకవేళ ఈ గుడి దగ్గరికి వచ్చి వాళ్ళు ఏదన్నా మొక్కుంటే అది త్వరగా నెరవేరిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తారంట. సో అదే నమ్మకంతో వచ్చిన భక్తులు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉన్నారు. ఇది పుట్టకు ముందు భాగాన ఉండే నాగదేవత గుడి. ఈ గుడి ఎప్పుడు క్లోజ్ చేసి ఉంచుతారు. ఎవరైనా భక్తులు వచ్చినప్పుడు లేదా డైలీ పూజ చేసినప్పుడు మాత్రమే ఈ గుడిని ఓపెన్ చేస్తారు. మనం ఇందాక వినాయకుని గుడికి వెళ్ళాం కదా, అక్కడ గంట మోగించి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడున్న నాగేంద్రుడు సొరంగ మార్గం ద్వారా ఇక్కడున్న నాగదేవత గుడికి వచ్చే ఛాన్స్ ఉంది. సో వీళ్ళు తలుపు తీసిన తర్వాత మళ్ళీ గంట మోగించి లోపలికైతే వెళ్తారు. అలా గంట మోగించినప్పుడు ఇక్కడున్న నాగేంద్రుడు మళ్ళీ సొరంగ మార్గం ద్వారా పుట్టలోకి అయితే వెళ్ళిపోతారు.
ఓం గురుభ్యో నమః. అయ్యా, ఇది స్వయంభు పాతాళ వినాయక స్వామి దేవస్థానము, శ్రీ పాతగిరి, పందిగుట్టూరు, ఐరాల మండలం, చిత్తూరు జిల్లా. ఇది కంగుంది రామచంద్రయ్య అని ఆయన మహాభారతము, సారంగధర, సత్య హరిశ్చంద్ర ఇటువంటి నాటకాలు నేర్పిస్తాడు ఆయన. ఆయన ఇక్కడ గోపాలకృష్ణాపురం అనే గ్రామంలో సారంగధర అనే నాటకాన్ని నేర్పినొచ్చిండు. ఆయన ఇక్కడే ఉన్నాడు ఆట నేర్పిస్తూ. ఆయన నిద్రపోయేటప్పుడు ఆయనకు స్వామివారు స్వప్నంలో కనపడ్డాడు, ఈ విధంగా ఉండానని. ఆ ఉదయం నిద్రలేసి ఆట నేర్పించే పిల్లలకు చెప్పి, నాయనా మీ ఊరికి పరమటగా దైవ స్వరూపం ఉంది, నాకు స్వప్నంలో కనపడ్డాడు స్వామి అని చెప్పి పిలుచుకొని వచ్చి ఈ అడవి అంతా ఎతికారనమాట. పెద్ద అడవి ఇది, మొత్తం ఎతికారు. ఎతికినాక కానీ ఎక్కడ కనపడలేదు. సాయంత్రం వరకు ఎతికి అలిచిపోయి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయినాక మళ్ళా రెండో రోజు రాత్రి మళ్ళా స్వప్నంలో కనపడి, ఈశ్వరుడు బిచ్చాటం చేసి అక్షయ పాత్ర ఉంటుంది కదా, అక్షయ పాత్ర ఆకారం స్వాముడి దొన, ఆ రౌండ్ షేప్, ఆ ప్లేస్ అక్షయ పాత్ర ఆకారంగా ఉంటుంది అనమాట. అది రెండో రోజు రాత్రి కనపడింది. మళ్ళా నిద్రలేసి నేను అక్షయ పాత్ర ఆకారం ఉంది, అందులో ఉన్నాడు స్వామి అని చెప్పి మళ్ళా పిలుచుకొని వచ్చి మొత్తం ఎతికారు. ఎతికితే అక్షయ పాత్ర ఆకారంగా అది కనపడింది అనమాట. దాని పొలుగు చిన్న చిన్న రాళ్ళు, మట్టి, నీళ్ళు అంతా ఉన్నాయి. ఈ ఆకారం నాకు స్వప్నం కనపడింది, దీన్ని శుభ్రం చేయండి అని చెప్తే శుభ్రం చేస్తే మట్టి రాళ్ళు అంతా తీస్తే స్వామివారు కనపరిచారు. అది 16వ తేదీ సెప్టెంబరు 96వ సంవత్సరము వినాయక చవితి రోజు కనపడ్డారు స్వామి. ప్రపంచమంత పండుగ, ఆయన పుట్టినరోజు ఆ రోజే కనపడ్డాడనమాట. స్వామి కనపడినప్పుడు సాలగ్రామ రూపంలో ఉన్నాడు, శివలింగం ఆకారంగా స్వామి. ఇప్పుడు తొండము, దంతాలు, నేత్రాలు అవి ఏర్పడుతూ పెరుగుతున్నాడు స్వామి, ప్రవర్తమానంగా పెరుగుతున్నాడు స్వామి. విశేషం ఏమంటే స్వామి దక్షిణముఖం. ప్రపంచంలోనే ఎక్కడా దక్షిణంగా స్వయంగా లేదనమాట. ఇక్కడ స్వయంగా వెలిచాడు స్వామి, స్వయంగా వెలిచాడు. వచ్చిన భక్తులు స్వామిని చూస్తేనే సర్వదోషాలు తొలగిపోతాయన్నమాట. అది ఇక్కడ విశేషం. స్వామి కనపడిన 7 రోజులకు ఈశాన్యంలో పుట్ట ఏర్పడి అమ్మవారు వచ్చేది. మొత్తం తిరుగుతారు సర్పం.
శుక్రవారము, పౌర్ణమి ఇట్లా శుభదినాల్లో స్వామివారికి వచ్చి ప్రదర్శన చేసుకుని వెళ్తుంది అనమాట. వస్తుంది, స్వామిని చూస్తుంది, పడిగెత్తి చూస్తుంది, స్వామిని వెళ్తూ ఉంటుంది. అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అమ్మవారు. ఎవరికైనా సంతానం లేకున్నా, ఆరోగ్యాలు సరి లేకున్నా వాళ్ళ అమ్మవారి దగ్గరికి వచ్చి 11 ప్రదర్శన చేస్తే వాళ్ళకు సంతానం కలుగుతుంది. ఇక్కడ స్వామివారి దగ్గర కళ్యాణం కాని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి, ఉద్యోగరీత్యా ఇవంతా ఇక్కడికే వచ్చి స్నానం చేసి తడిగుడ్డలతో వాళ్ళు 21 ప్రదర్శన చేసుకుని పోతే వాళ్ళకి కంపల్సరిగా వాళ్ళ కోరిక నెరవేరుతుంది. ఆ తర్వాత మళ్ళీ వస్తారనమాట. అది ఇక్కడ విశేషం. పైన కొండపైన స్వామికి ఉత్తరంగా కొండపైన యోగ నరసింహస్వామి ఉన్నారనమాట. అంటే రాజుల కాలంలో ప్రతిష్ఠించారు అది, బ్రిటిష్ ప్రభుత్వం రాజుల కాలంలో ప్రతిష్ఠించారు. అక్కడే శ్రీవారి పాదం ఉంది. వెంకటేశ్వర స్వామి కలిగిరి కొండ మీద ఒక పాదము, ఇక్కడ ఒక పాదము, అలా పాదాలు పెట్టుకుంటూ ఏడో పాదం తిరుమలలో పెట్టి వెలిచాడనమాట వెంకటేశ్వర స్వామి. అక్కడే శ్రీవారి కొండ మీద శ్రీవారి కొలను అని 1 ఎకరా ఉందన్నమాట. కొన్ని వందల సంవత్సరాలైనా ఎప్పుడు నీళ్ళు అయిపోవు, ఎప్పుడు తామర పుష్పాలు ఉంటాయి. అది ఇక్కడ విశేషం. ఇది కాణిపాకానికి ఒక 7 కిలోమీటర్ దూరంలో వెలిచాడనమాట స్వామి. ఇది ఇక్కడ విశేషత.
ఇప్పుడు అమ్మవారు డైలీ వస్తారా?
డైలీ రాదు. ఆమెకి ఇక్కడ బిడ్డకి ఏదన్నా మనకు మన ఇంటికాడ మన బిడ్డకి ఏదన్నా ఇబ్బంది వస్తే మనం బిడ్డని ఎట్లా చూసుకుంటామో ఆ విధంగా అమ్మవారు ఇక్కడ ఏదన్నా ప్రాబ్లం జరిగితే అప్పుడు వచ్చి వెళ్తూ ఉంటుంది అనమాట. అమ్మవారు ఇక్కడే తిరుగుతూ ఉంటుంది మొత్తం చుట్టూ స్వామి చుట్టూ 9 పుట్టలు ఉన్నాయి అక్కడక్కడ. ఆ పుట్టల్లో ఉంటుంది, అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంది అనమాట అమ్మవారు. ఎవరిని ఏమందు వచ్చిపోతూ ఉంటుంది. అది ఇక్కడ విశేషం.
ఈ ప్రదేశంలో మొదటగా ఉద్భవించిన శివలింగ ఆకారంలో ఉన్న వినాయకుని స్వామిది. ఆ తర్వాత వినాయకుడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనం చూసినట్టు అంటే వినాయక స్వామి రూపంలోకి అయితే వచ్చారు. చూశారు కదా కాణిపాకంలో స్వయంభూగా వెలిసిన పాతాళ వినాయకుని టెంపుల్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.